IT మంటలు, IT ఎగుమతులు, ఉద్యోగాలపై కేటీఆర్ ట్వీట్ అట. Congress ప్రభుత్వంలో IT sector డీలా పడిందంటూ విమర్శలు. కేటీఆర్ ట్వీట్కు Congress సైడ్ నుంచి స్ట్రాంగ్ కౌంటర్. ఇది అజ్ఞానానికి నిదర్శనం అంటూ కూడా సెటైరట. నిన్నటికి నిన్నే కేటీఆర్ గతంలో దాదాపుగా తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి 10 ఏళ్ల పాటు IT శాఖ మంత్రిగా పనిచేశాడు. మరి ఆయన కూడా వాస్తవాలు చెక్ చేసుకుని ఇట్లా ట్వీట్ చేసి పరువు పోగొట్టుకుంటున్నాడు అంటే సిగ్గుచేటు వాస్తవానికి. ఎందుకంటే మొన్నటికి మొన్నే దాదాపుగా గత 10 ఏళ్లలో IT exports ఎంత పెరిగింది, ఎంత మేర ఉద్యోగ కల్పనలో పెరిగింది అని గత 6 నెలల్లో ఎంత పెరిగింది అని ఒక స్టాటిస్టికల్ డేటా అధికారులు రిలీజ్ చేశారు. అది చూసిన తర్వాతనే కొంత బుర్ర పెట్టి ఆలోచన చేయాలి. అది కాకుండా ఇక్కడ చూస్తే ట్వీట్ చేసి పరువు పోగొట్టుకునేటువంటి పరిస్థితి. Congress ప్రభుత్వంలో IT sector డీలా పడిందని విమర్శలు చేసినట్టు. అంటే బట్టగాల్చి మీదేయాలి, ఏదో ఒకటి అనేయాలి అంతే. అది వాస్తవమా అవాస్తవమా స్టాటిస్టికల్ డేటా తీసుకొని చూసుకోవాలి కదా. ఈయననే మంత్రి కదా మొన్నటిదాకా 10 ఏళ్ళు. మరి ఇప్పుడు ఈ 6 నెలల్లోనే IT కుదేలు అయిపోతుందా? 6 నెలల్లో IT కుదేలు అయిపోతుందా? ఒక పక్కేమో ఎంఓఎల్ చేసుకొని IT మీద సీరియస్గానే ఫోకస్ చేసి కంపెనీలు తీసుకురావాలని, వాళ్ళు కాగ్నిజాంటో సెంటర్ ఏర్పాటు చేస్తామని, కొంత దాని మీద ఎట్లా పెట్టుబడులు తీసుకురావాలని వాళ్ళు కృషి చేస్తూ ఉంటే ఇక్కడ చూడండి క్లియర్ కనిపిస్తూ ఉంది. ఉత్సాహంగా సీఎం టూర్, వీహబ్కు 900 కోట్ల పెట్టుబడులు, వాల్స్కర్రా హోల్డింగ్స్తో సంస్థ ఒప్పందాలు, రాబోయే 5 ఏళ్లలో మరిన్ని కార్యకలాపాలు, ట్రెజిన్ టెక్నాలజీ సంస్థతో ఎంఓయు, హైదరాబాద్లో ఏఐ సెంటర్ సిద్ధపడినటువంటి సంస్థ, 6 నెలల్లో కార్యకలాపాలు, 1000 కొలువులు, భారత కౌన్సిలర్ జనరల్తో లంచ్ మీట్, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు పెప్సికో టీంతో కూడా మీటింగ్, రేపు వాషింగ్టన్ యాత్ర చేయబట్టినటువంటి సీఎం టీం. సో ఇన్ని కంపెనీల ప్రతినిధులతో భేటీ అయ్యి ఒక పక్క కాగ్నిజాంటు, మరోవైపు వీహబ్కు ఇట్లా అన్ని తీసుకొస్తా ఉంటే దాన్ని జీర్ణించుకోకుండా ఊరికే బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నాడు కేటీఆర్. ఆయన క్లియర్గా చెప్పిండు రేవంత్ రెడ్డి, ఉట్టిగా ఇంగ్లీష్ మాట్లాడితే సరిపోదు, మన భావం వ్యక్తం చేయాలని మన అసెంబ్లీలో చెప్పాడు. అట్లనే ఉంది పరిస్థితి చూస్తూ ఉంటే ఏం ఇట్లా చేస్తూ ఉన్నారో అర్థం కావట్లేదు. ఊరికే బట్ట కాల్చి మీదేయాలి అంతే.